ఈరోజు మనం పగిలిపోయిన గాజుల్ని చాలా సింపుల్గా ఎలా 2 సెకండ్స్లో మంచి గాజులుగా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కొక్కసారి మనం చాలా కాస్ట్ పెట్టి ఎక్కువ రేటు గాజులు కొంటూ ఉంటాం. అవి ఇట్లా చిన్నగా పగులొచ్చేస్తూ ఉంటుంది. విరిగిపోయినాయి అని పాడేయలేము, అలా అని ఉంచుకోలేము. ఎందుకంటే లేడీస్ అందరికీ గాజులు అంటే సెంటిమెంట్ కాబట్టి. ఇప్పుడు ఆ గాజుల్ని ఎంత ఎక్కువ రేటు కొన్నా సింపుల్గా ఎలా అటాచ్ చేసుకోవాలో మనం తెలుసుకుందాం. దీనికోసం మనకి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, ఖర్చు కూడా పెద్దగా అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు ఈ పగిలిపోయిన గాజుల్ని ఎలా రిపేర్ చేసుకోవాలో నేను సింపుల్గా చెప్తా. ఒక గమ్ము బాటిల్ ఉంటే సరిపోయిద్ది.
అంతే, ఎంతో సింపుల్గా ఇలా గమ్ము పెట్టి అతికించుకుంటే గాజులు కొత్త వాటిలా అవుతాయి. అండ్ 2-3 గాజులు కలిపి ఒక్క గాజుగా చేసి అతికించుకుంటే మనకి బిగ్ సైజ్ బ్యాంగిల్స్ కూడా ఏర్పడతాయి. ఇలా విరిగిన గాజులను అతికించుకోవచ్చు. Thank you so much అందరికీ.